ఐదేళ్ల వైకాపా పాలనలో కౌలు రైతులకు అవస్థలు తప్పలేదు. వైకాపా అధికారంలోకి రాగానే ప్రతి కౌలు రైతుకు గుర్తింపు కార్డులు ఇస్తామని, వడ్డీ లేకుండా బ్యాంకు రుణాలు వచ్చేలా చేస్తామని జగన్ హామీ ఇచ్చారు. అధికారం చేపట్టి ఐదేళ్లు గడిచిపోయింది. నెల్లూరు జిల్లాలో ఏటా ఇచ్చే పంట రుణాలు కేవలం ఐదు శాతం కూడా కౌలు రైతులకు అందలేదు. వ్యవసాయ శాఖ మంత్రి సొంత జిల్లాలోనే గడిచిన ఐదేళ్లలో బయట అప్పు పుట్టే దిక్కులేక అనేక మంది సాగుకు దూరమయ్యారు.
నెల్లూరు జిల్లా రైతులు ఎనభై శాతం మంది వ్యవసాయం మీద ఆధారపడి జీవనం సాగిస్తున్నారు. వీరిలో అత్యధికులు కౌలు రైతులే. ఐదేళ్ల వైకాపా అసమర్థ పాలనలో వీరికి రుణ సౌకర్యం అందలేదు. అప్పులు ఇచ్చేవారు లేక వేల మంది కౌలు రైతులు సాగుకు దూరమయ్యారు. వారి కోసం కౌలు చట్టం తెచ్చామని జగన్ ఘనంగా చెబుతున్నా భూ యజమాని అంగీకారం లేనిదే సాగుదారుకు హక్కుపత్రాలు లభించని పరిస్థితి నెలకొంది. కార్డులు లేక, ప్రభుత్వ ప్రయోజనాలు పొందలేక పెట్టుబడుల కోసం ప్రైవేటు వడ్డీ వ్యాపారులను ఆశ్రయించి కౌలు రైతులు అప్పుల పాలవుతున్నారు. సగటున పది శాతం మందికి కూడా రాయితీ పథకాలు, పంట రుణాలు అందడం లేదు.
పురుగులు మందులు అయితే కానీ, ఫెర్టిలైజర్స్ అయితే కానీ, లేబర్ కాస్ట్ అయితే కానీ, యూనిట్ ఛార్జెస్ అయితే, కరెంటు బిల్లులు అయితే ఏమి విపరీతంగా పెరిగిపోయాయి. ఆడ వచ్చే ఆదాయం పది రూపాయలు అయితే ఖర్చు వచ్చి వంద రూపాయలు వస్తుంది. సంవత్సరం సంవత్సరానికి మేము నష్టాల్లో కొట్టుకోబోతున్నాము. అది కాకుండా మరి ప్రకృతి వైపరీత్యాలు వాటి వల్ల మేము విపరీతంగా నష్టపోతున్నాం. కానీ గవర్నమెంట్ ద్వారా ఎలాంటి సౌలభ్యం కానీ మాకు ఎలాంటి సహాయం కానీ లేకుండా వచ్చేసింది. పోతే బ్యాంకులు పోయినా కూడా బ్యాంకులో ఏమైనా రుణాన్ని ఇస్తారంటే అది లేదు. మళ్ళీ ఆ మెయిన్ రైతుని తీసుకురమ్మంటున్నాడు, ఆ రైతు రాడు. మేము అధిక వడ్డీలకు తీసుకొచ్చుకొని మేము వ్యవసాయం చేస్తున్నాము. మూడు రూపాయల నుంచి నాలుగు రూపాయల దాకా మేము తీసుకొని చేస్తున్నాము. ఆ అధిక వడ్డీలు కడుతూ ఈ రైతుకి కౌలు కడుతూ ఈ లేబర్ని మేము ఈ విధంగా మేము అధిక అధిక కాస్ట్ ఇస్తూ ఈ విధంగా చేయడం వల్ల విపరీతంగా నష్టపోతున్నాము.
కౌలు కార్డే లేదు. రైతు భరోసా అంటే రైతు భరోసా కేవలం ఆ ఓనర్లకే, అంటే భూమి ఎవరైతే పేరు ఉంటుందో వాళ్ళకే పడుతుంది. కౌలుకు చేసే వాళ్ళని ఎటువంటిగా పట్టించుకోవడం లేదు. లాస్ట్ ఇయర్ అయితే అసలు ఏమీ రాలేదు, ఏమీ దిగుబడి రాలేదు. మందులు చూస్తే భయంకరంగా రేట్లు పెరిగాయి, పిండి కట్టలు భయంకరంగా రేట్లు పెరిగాయి. పొటాష్ కట్ట మామూలుగా మూడు వందల రూపాయలు ఉండేది, ఈరోజు తొమ్మిది వందల రూపాయలు పొటాష్ కట్ట అయింది. యూరియా కట్ట రెండు వందల నలభై రూపాయలకి ఇచ్చేవాళ్ళు ఈరోజు మూడు వందల పది రూపాయలు అయింది.
జిల్లాలో తొంభై వేల మంది కౌలు రైతులను గుర్తించారు. నలభై వేల మందికి కార్డులివ్వాలని లక్ష్యంగా పెట్టుకున్నారు. తొలి ఏడాది పదకొండు వేల రెండు వందల ఏడు మందికే ఇచ్చారు. ఐదేళ్లలో ఆ సంఖ్య పదిహేను వేల ఎనిమిది వందల యాభై తొమ్మిదికి చేరింది. వీరికి రుణాలు ఇప్పించాలని చెబుతున్నా బ్యాంకర్లు సుముఖంగా లేకపోవడంతో ఎలాంటి ప్రయోజనం దక్కడం లేదు. బ్యాంకర్లకు అవగాహన కల్పించాల్సిన అధికారులు మొక్కుబడి సమావేశాలు నిర్వహించి వదిలేశారనే ఆరోపణలు ఉన్నాయి. ప్రకృతి విపత్తులు, భారీ వర్షాలు, వరదలు, చీడపీడలు ఆశించడం, ధరలు లేకపోవడం తదితరాలతో కౌలుదారులు తీవ్రంగా నష్టపోతున్నారు. కౌలు రైతులు అనేక మంది పెట్టుబడి కోసం వడ్డీ వ్యాపారులను ఆశ్రయించడం, ఉన్న కొద్దిపాటి బంగారాన్ని కుదువపెట్టి రుణాలు తెచ్చుకోవడం వంటివి చేస్తున్నారు.
సగటున ఒక్కో కౌలు రైతుపై రెండు లక్షలకు పైనే అప్పు ఉందని రైతు సంఘం నాయకులు చెబుతున్నారు. కౌలు ధరలు పెరగడం, మార్కెట్లో ఉత్పత్తులకు ధర లేకపోవడంతో ఆక్వా సాగుదారులు తీవ్రంగా నష్టపోతున్నారు.
కనీసం కౌలు రైతుకి రుణాలు ఇస్తామన్నారు, అయ్యి లేదు. కనీసం మద్దతు ధర లేదు. రైతులు విలవిల్లాడిపోతా ఉన్నారు. కౌలుకు మాత్రం డబ్బులు ముందుగా గట్టించేసుకుంటున్నారు, కానీ కనీసం ఆ వడ్డీ కాదు కదా, పెట్టిన పెట్టుబడి కూడా రాక రైతు విలవిల్లాడిపోతా ఉన్నారు. ప్రభుత్వం రైతుల పాలిట శాపంగా మారి ఈరోజు కనీసం రైతులను పట్టించుకునే నాదుడంటూ లేకుండా ఈ రాష్ట్రంలో కానీ ఈ ప్రభుత్వంలో కానీ ఇక్కడ లోకల్ ఎమ్మెల్యే కానీ ఎంపీలు కానీ కనీసం పట్టించుకున్న నాదుడంటూ లేకుండా పోయాడు.
కరెంటు బిల్లులు చూస్తే నాలుగున్నర రూపాయి అయిపోయింది. కార్డులు కానీ ఏమీ ఇవ్వలేదు మాకేమో. దారుణంగా ఉంది వాటి పరిస్థితి అయితే మాత్రం చేయలేని పరిస్థితి. వదిలి వెళ్తా ఉన్నారు లీజులు కౌలు చేసేవాళ్ళు అయితే అసలు చేయలేకుండా ఉన్నారు. నూట పది నూట ఇరవై అన్న రేటు పలికితే అన్న కొంచెం వర్కౌట్ అవుతుంది. గత రెండు మూడేళ్ళ నుంచి అదే పరిస్థితి. రేటు పెరిగితే ఏదో ఒక రెండు మూడు నెలలు ఉంటుంది. ఈ రెండు మూడు నెలల్లో సరుకు లేకపోయాయి పడదామంటే వాళ్ళకి తక్కువ రేటులో పట్టుకోవాల్సిన పరిస్థితి, పెట్టుబడులు పెట్టలేక.